నేను తహసీల్దార్ ఆదో అని మా యొక్క గౌరవనీయ సబ్ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు అనగా ఇరవై నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్కు ఈ సాయంత్రం ఐదు గంటలకు నేను ఆదో మున్సిపల్ కమిషన్ వారు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వారు మండల్ ఎడ్యుకేషన్తో కలిసి ఎంక్వైరీ చేశాము హెడ్ మాస్టర్ సంబంధించిన స్టేట్మెంట్ కూడా రిటర్న్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నాను స్టాక్ పొజిషన్ కూడా అంతా చూసాము స్టాక్ అంతా కరెక్ట్ గా ఉంది సేమ్ ఈ విషయాన్ని మేము మా ఉన్నతాధికారులకు నివేదిస్తాము అది మా ఉన్నతాధికారులకు తెలుపుతాము మా ఎంక్వైరీలో అవును సార్ అంటే పిల్లలు అప్పటికే భోజనం దాదాపు పన్నెండు వందల నలభై ఏడు మంది అటెండెన్స్ అయ్యారు ఒక వెయ్యి ఒక వెయ్యి నలభై ఐదు మంది మిడ్ డే మీల్స్ తీసుకున్నారు అందరూ భోన్ చేశారు వాళ్ళ క్లాస్ రూమ్ కూడా వెళ్తున్నారు ఇక్కడ వీడియో తీస్తున్నారనే కొంచెం ఉత్సుకత ఉత్సాహంతో పిల్లలు మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వీడియోలో పడాలనే ఉద్దేశంతో ఆ ఖాళీ పాత్రలలో నుంచి భోజనం తీసుకున్నట్టుగా ఆ నటించారని వీడియోలో పడాలని అట్లా యాక్ట్ చేశారని పిల్లలు ఉత్సాహం కదా మనం ఫోటోలు తీసుకుంటే పోజులు పెడతారు కదా అట్లా అని మన హెడ్ మాస్టర్ గారు తన రిటర్న్ ఇది ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చేసరికి కరెక్ట్ గా టైం ఐదు అయింది కాబట్టి స్కూల్ పిల్లలు ఎవరు లేరు రేపు ఆ వీడియోలో ఉన్న స్కూల్ పిల్లలతో కూడా రేపు ఉదయం పదిన్నరకు రేపు ఉదయం పదిన్నరకు స్కూల్ ఎన్ని గంటలు విచారిస్తాం పిల్లలు విచారించినాక పూర్తి స్థాయి నివేదికను పంపిస్తాం ఇప్పుడు ప్రిలిమినరీ రిపోర్ట్ పంపిస్తున్నాం ఇప్పుడు మంచి బియ్యం వచ్చినాయి క్వాటి బియ్యం వచ్చినాయి పాత బియ్యాన్ని పక్కన పెట్టేసాం తేదీ పదవ తారీఖున స్టాక్ వచ్చింది ప్రతిరోజు వాళ్ళు పన్నెండో తారీఖు నుంచి ఫుల్ ఫుల్ స్టూడెంట్స్ హాజరయ్యారు మీల్స్ సక్రమంగా అందుతుంది రేపు మళ్ళీ పిల్లలను ఒకసారి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి మేము వాళ్ళను వీడియో రూపకంగా విచారిస్తాం సదరు సదరువైన వీడియో కూడా తీసి ఉన్నత సమర్పిస్తాం ఇక్కడ ఏమంటే పాత హెడ్ మాస్టర్ సారు సెలవులో ఉన్నారు సారు కొత్తగా వచ్చారు ఈ నెల ఒకటో తారీఖునే సార్ జాయిన్ అయినాడు బానే చేస్తున్నారు చూస్తున్నాము అంత శుభ్రంగా ఉంది స్కూల్ అంతా చిన్న చిన్న రిపేర్లు అవి ఉంటాయి కామన్ అది సార్ కంప్లైంట్ కూడా మాస్టర్ గారు కంప్లైంట్ కూడా వాళ్ళ ఉన్న తర్వాత తెలిపినట్టుగా మనకు తెలుస్తుంది రేపు పిల్లల్ని అయితే విచారిస్తాము ఆ విచారణను పూర్తిగా వీడియో రూపంలో తీస్తాము అంటే అయ్యో నేను నేను అనేది నేను అనేది ఏమంటే వీడియో తీసుకెళ్లి తెలియక నటన బాబు మనము ఫోటో మనము వీడియోలు తీస్తున్నాం ఫోటోలు తీస్తున్నాం అంటే పిల్లలు సడన్ గా వచ్చి అట్లా వాళ్ళు వాళ్ళ ఉత్సాహం అనమాట వీడియోలో పడాలని రేపు పిల్లల్ని కూడా నేను నేను స్వయంగా వీడియో తీస్తూ పిల్లలను విచారణ చేసి మా ఉన్నతాధికారులకు తెలుస్తాం చెప్తే అదే విషయాన్ని అదే విషయాన్ని ప్రభు ఉన్నతాధికారులకు నివేదిస్తాం రేపు ఆ పిల్లలు వీడియోలోకినా మేము ఇప్పుడు మా హెడ్ మాస్టర్ గారి విచారణ ఇప్పుడు పిల్లలు లేరు మేము వచ్చే సాయంత్రం ఐదైంది పిల్లలు లేరు ఎవరిని విచారించాలి హెడ్ మాస్టర్ గారిని విచారించినాము సార్ ఏం చెప్తారంటే అప్పటికే పిల్లలందరూ భోంచేసి వాళ్ళ క్లాస్ రూమ్ లోకి వెళ్ళారు వెళ్తున్నారు మిడ్ డే మీల్స్ నిర్వాహకులు ఆ పాత్ర శుభ్రం చేయడానికి ఉపక్రమిస్తుండగా రెడీ అవుతుండగా పిల్లలు ఇక్కడ వీడియో తీస్తున్నారనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ వచ్చి ప్లే కాల్ ప్లేట్ తీసుకొని అప్పటికే వాళ్ళు ప్లేట్లు కూడా కడిగేసుకున్నారు మీరు చూసారు లేదు అవి అది ఎంగిల్ ప్లేట్ అయితే కాదు ప్లేట్లు శుభ్రమైన ప్లేట్లు అంటూ తీసుకొచ్చి వాళ్ళు అట్లా అట్లా వీడియోలో పడాలని అట్లా చేశారని మా విచారణలో చెంది రేపు పిల్లల్ని కూడా విచారిస్తాం వీడియో రూపంలో వీడియో తీస్తే విచారిస్తాము పిల్లలు ఏం చెప్తే దాన్ని తాత వీడియోతో సహా మేము మా ఉన్నతాధికారులకు సమర్పిస్తాం